నమస్తే అండి. ఈ వీడియో నేను కిరణ్ గారు రీసెంట్గా నిర్వహించిన లైవ్ స్ట్రీమ్లోని భాగం. ఇందులో అమెరికా భారతదేశంపై విధిస్తున్న టారిఫ్లు, సెకండరీ టారిఫ్స్, వాటి పర్యవసానాలు, అవి భారతదేశాన్ని చైనాని ఎలా దగ్గర చేస్తున్నాయి అన్న విషయం గురించి మాట్లాడాము. ఇట్స్ కొంచెం నిడివి ఎక్కువ ఉంది కానీ there is a lot to learn and digest అండి. నెక్స్ట్ టాపిక్ వచ్చి ఇండియా యుఎస్ ట్రేడ్ వార్కి సంబంధించినవి అండి టాపిక్స్. సో బాటమ్ లైన్ ఏంటంటే ఇప్పుడు సెకండరీ టారిఫ్స్, రష్యన్ ఆయిల్ కొంటున్నది కాబట్టి ఇండియా సో సెకండరీ టారిఫ్స్ చేసి 50% చేసేది.
కాబట్టి
This is like 2-3 weeks old news, but it is the drag అవుతూ ఉంది. For the first time I saw Modi administration deal with it firmly. నేను అట్లీస్ట్ నా అబ్జర్వేషన్ ప్రకారం. సో దాని గురించి నేను సెటప్ చేస్తాను, then we will talk about it. ఇది స్కాట్ బెసెంట్ కనపడుతుందా?
యాహ్! కనిపిస్తుందండి. కనిపిస్తుంది.
Scott Bessent warns higher secondary tariffs on India. This was a news on August 14th. So basically ఇప్పుడు 50% ఉంది, ముందు 25% అన్నారు. అరే నువ్వు ఆయిల్ కొనకపోతే, ఆయిల్ కొనటం మానకపోతే రష్యా నుంచి ఇంకో 25% అని వేసేసాడు యూనిలాటరలీ, వన్ సైడెడ్. ఒక పక్కన నెగోషియేషన్స్ అంటారు, నెగోషియేషన్స్ ఏం జరగట్లేదు. But at the same time అది యాడ్ చేసినప్పుడు అడిగారు, రిపోర్టర్లు అడిగారు, నువ్వు చైనా కూడా కొంటుంది రష్యా దగ్గర నుంచి, చైనా మీద ఎందుకు వేయట్లేదంటే అది చైనాకి 90 day extension ఇచ్చాడు. మళ్ళీ ఏదో బుల్షిట్ స్టోరీస్ ఏదో చెప్పారు. Nobody knows what his main accomplishment. Peter Navarro ఏదో పుస్తకం రాశాడు అంతే. He has zero economic knowledge and all that. I will avoid playing the video, but he is saying, let's see, maybe few seconds play చేస్తాను ఉండండి.
Russia. Well, let's talk about India. I would refer you to the piece I did in the Financial Times that appeared on Monday. And the Indian situation is very interesting. A lot of people don't know this, but prior to Russia's invasion of Ukraine in February of 22, India exported, excuse me, India bought virtually no Russian oil. Let me say it again. Prior to the invasion of Ukraine in February.
Okay, so I'll cut the BS out. Modi is looking out for Indian consumer and then therefore Russia దగ్గర నుంచి చీపర్ ఆయిల్ వస్తుంది కాబట్టి కొన్నాడు. So you can argue that's good or bad because Russia మీద శాంక్షన్స్ వేశారు. ఆ శాంక్షన్స్ ఏంటి? Then western sanctions వల్ల oil price cap of $60 per barrel ఉంది. సో ఆ సిచ్యువేషన్ ని అడ్వాంటేజ్ తీసుకుని India took oil from Russia and it benefited India, Indian consumer, and also India exported oil to other countries also, ఇది రిఫైన్డ్ ఆయిల్ తీసుకొని.
యాహ్! అంటే యాహ్!
సో
ఎక్స్‌పోర్ట్ చేసింది. ఇండియన్ కన్స్యూమర్‌కి హెల్ప్ అయిందనేది ఒప్పుకోను.
వెల్, లేకపోతే ఇంకా పెరిగేది అనుకోవచ్చు కదా ప్రైస్.
పెరిగేదనుకోవచ్చు కదా! అంటే మనకి చీప్‌గా ఆయిల్ వస్తున్నందువల్ల ప్రజలకి ఆయిల్ తక్కువగా అయితే అనుకోవచ్చు. ఇండియాలో ఏంటంటే మన అమెరికాలో లాగా డైనమిక్ ప్రైసింగ్ అనేది ఉండదు. ఏ రోజుకి ఆ రోజు మన పెట్రోల్ బంక్ దగ్గర ప్రైస్ మారదు. ఇండియాలో ఒక టారిఫ్ లాగా ఏసేస్తారు. స్టేట్ టాక్స్ ఏస్తారు. ఫెడరల్ టాక్స్ ఏస్తారు. అది మొత్తం కలిపి కాంపోనెంట్‌గా 110, 105 నుంచి 120, 15 మధ్యలో నడుస్తా ఉంటదన్నమాట రేట్. అది ఇప్పుడు బయట బ్యారెల్ మీకు $30 దొరికినా కూడా ఇండియాలో 110కే అమ్ముతారు.
Yeah! I mean, well, అది బయట బ్యారెల్ 100కి దొరికితే ఇండియాలో 30కి అమ్మరుగా.
ఆ! అంటే
ఇంకా ఇంకా ఎక్కువ అమ్ముతారు కదా! అది నా పాయింట్.
అప్పుడు పెంచుతారు సార్. అప్పుడేమో తగ్గించరు.
అప్పుడేం తగ్గించరు కదా! అదే తగ్గించరు, అట్లా ఫ్లాట్‌గా ఉంచరు.
అప్పుడు తగ్గించడం కాదు. పెంచుతారింకా. అంటే మార్కెట్ పెరిగింది కాబట్టి అని చెప్పి పెంచుతారు తప్ప, తగ్గినప్పుడు మనకేం తగ్గదు.
యాహ్! సో, ఆన్ that ఇది actually this is something I saw today.
అది
Jaishankar very forceful statement అండి. ఫోర్స్‌ఫుల్ అంటే factual, forceful and also non combative.
<laughs> Look, it's funny you have people who work for a pro-business American administration accusing other people of doing business. If you have a problem buying oil from India, oil or refined products, don't buy it. Nobody forced you to buy it. But Europe buys, America buys. So you don't like it, don't buy it.
It's basically, it is that simple. Free trade అంటే who's asking them to buy? I mean, you just cannot bully everybody who's disagreeing with your foreign policy or something like that. So I like this. I mean, first and the foremost, as US citizens, you and I have to look out for, well, theoretically and practically, we look out for US interest, right? But also at the same time, we have to recognize, మనం గుర్తించాల్సింది ఏంటంటే అమెరికన్ పాలసీ అన్ఫేర్ అయినప్పుడు మనం గుర్తించాలి, దాన్ని వేలెత్తి చూపాలి. That is what I am doing.
Yeah! అంటే yeah! అంటే he is picking too many battles in too short a time. That's a problem.
Who is he here?
Trump is picking too many battles in too short a time. అంటే ఇప్పుడు ఒకటి కూడా పూర్తిగా డీల్ చేయకుండానే ఇంకో దాంట్లోకి, ఇంకో దాంట్లోకి మూవ్ ఆఫ్ అయిపోతున్నాడు. అంటే ఇప్పుడు అమెరికాకి ప్రాబ్లమ్ ఏంటి? Russia Ukraine war. Other than that, I don't think Russia is in any way competing with America globally or economically.
I don't think Trump is considering that as an American problem. He thinks it is a opportunity for his Nobel Peace Prize కోసం చూస్తున్నాడు తప్పించి అది అమెరికన్ ప్రాబ్లం, దాన్ని సాల్వ్ చేయాలన్న ఉద్దేశం.
అంటే ఇప్పుడు మన మీద కొత్తగా sanctions చేయడానికి కారణం
యాక్చువల్‌గా it's a bigger problem for Europe. Yeah, it's a bigger problem for Europe than America, but at the same time, it is an American problem too. But eventually, if the Putin గాని దాన్ని ఎస్కలేట్ చేసి మిగతా దేశాలకు పాకితే ఆ యుద్ధం, America has to deal with it. So
అంటే యుద్ధం పెరుగుతుంది అనే దాంట్లో అంటే ఈయన ఫస్ట్ నుంచి చెప్తున్న ప్రాబ్లమ్ ఏంటంటే, అమెరికన్ టాక్స్ పేయర్స్ మనీని ఎక్కువగా యుక్రెయిన్ వార్‌లో పెడుతున్నారు. యూరోపియన్ యూనియన్ వాళ్ళు పెట్టాల్సినంత డబ్బులు దాంట్లో పెట్టకుండా మన డబ్బుల్ని ఎక్కువ వాడేస్తున్నారు. సో, we are losing అనేది ఒక పాయింట్ తెచ్చాడు ఫస్ట్.
అది అంత 100.
దీని మీద ఇంకొక పాయింట్, what ఈ దీని పర్యవసానం ఏమవుతుంది అంటే, అన్ఎక్స్పెక్టెడ్ గా ఇంకో ఫస్ట్ అండ్ the foremost చైనాతో డీల్ చేయడానికి భయపడుతున్నాడు.
100%.
షీ సరిగ్గా మాట్లాడతలేదు వీడితో, then Dubai అంటున్నాడు బేసికల్ గా షీ.
అంటే ఇప్పుడు అదే కదా! జయశంకర్ గారు చెప్పేది కూడా అదే కదా! మీరు చైనా అంతా కొనుక్కుంటది. వాళ్ళతో మాట్లాడట్లేదు మీరు. ప్లస్ ఇంకోటి చూడండి మీరు అంటే మన నెక్స్ట్ టాపిక్స్‌లో కూడా ఉన్నాయి. ఈ ఎన్‌విడియా డీల్ గాని, ఇవన్నీ కూడా Nvidia వాళ్ళు 15% అమ్ముకోవచ్చు అని చెప్పి yeah!
Yeah! We'll get to that. We'll get to that. Nvidia 15% అమ్ముకునేటప్పుడు, అలాగే ఇంటెల్ దగ్గర 10% stake, it is different conversation.
Different topic. అంటే మనకి ఒక పక్క నుంచినేమో ఇంతకు ముందు బ్యాన్ చేసిన వస్తువుల్ని చైనాకి అమ్ముకోనిస్తున్నాము. చైనాతో బిజినెస్ కోరుకుంటున్నాము. చైనాకి 90 డేస్, 90 డేస్ ఎక్స్‌టెన్షన్‌లు ఇస్తున్నాము. కానీ చైనాని కెలుకుతున్నాం.
Yeah!
ఆ! అంటే మీరు ఒకటేసారి ఇంతమంది శత్రువులు తయారు చేసుకోవడం అనేది, మీరు ఏలియనేషన్ చేసుకొని మిమ్మల్ని మీరు బయట పడేసుకుంటమే తప్ప, అసలు ప్రపంచంలో నువ్వు సెంటర్ స్టేజ్‌లో ఉన్నోడివి పక్క స్టేజ్‌కెళ్ళి ఆళ్ళ డ్రామాలు చూడటం ఏంటి?
So one of the things about this ఏంటంటే, ఈ బుల్లీయింగ్కి Telugu లో ఏంటండి? దౌర్జన్యమా? దౌర్జన్యం కాదు. దబాయించడం, దౌర్జన్యం చేయటం, అది వాటెవర్ దానికి ఈక్వలెంట్. బుల్లీయింగ్ తెగ చేస్తారు.
తొక్కేయటం. మన మన పచ్చి భాషలో చెప్పాలంటే తొక్కేయటం మనుషుల్ని. పక్క మనుషుల్ని తొక్కేయటం.
ఏమోలెండి. సరే, దౌర్జన్యం అనుకుందాం.
తొక్కే ప్రయత్నం చేయడం పోనీ.
ఓకే. ఈ బుల్లీయింగ్ ఎంతుందంటే, నేను 2, 3 వీడియోలో స్పష్టంగా చెప్పాను. ఇప్పుడు ఈ ట్రేడ్ వార్ అమెరికన్ డెఫిసిట్ అంటున్నారు గానీ, బిగ్గెస్ట్ బెనిఫిషియరీ ఆఫ్ డెఫిషిట్, అది ట్రేడ్ డెఫిసిట్ is అమెరికా. ఎందుకంటే విలువైన వస్తువులకి ఇచ్చేది, మనం బదులు ఇచ్చేది, అమెరికా నుంచి ఇచ్చేది డాలర్లు. లిటరల్లీ కాగితాలు. వాటికి ఈ దేశం స్టెబిలిటీ అనేది లేకపోతే దానికి అసలు విలువ లేదు ఆ డాలర్లకి. సో అక్కడ ఆ రకంగా చూస్తే విపరీతంగా ట్రేడ్ సర్ప్లస్ ఉంది అమెరికాకి. సో ఇది అంతా ఏం జరుగుతుంది ఇప్పుడు? దీనివల్ల చైనా, అమెరికా దగ్గర పడుతున్నాయి. సో ఇది చూడండి, ఇది Chinese foreign minister, this was very strongest language. ఇది ఎప్పుడు వచ్చింది ఈ వార్త? 2 రోజుల క్రితం వచ్చిన వార్త ఇది. చాలా strong language.
The United States has long been benefited greatly from free trade, but now it is using tariffs as a bargaining chip to demand exorbitant prices from various countries. The United States has imposed tariffs of up to 50% on India and even threatened for more. China firmly opposes it. In the face of such acts, silence or compromise only emboldens the bully. China will firmly stand with India to uphold the multilateral trading system with the World Trade Organization at its core.
ఎంత అన్ఈక్వివోకల్ గా చెప్పాడు, China firmly stands with India అన్న ఫర్మ్ గా చెప్పడం అనేది. And also he's calling out American Trump's bully tactics కూడా he called out, which I thought I would not have heard like few years ago. చెప్పండి.
అంటే చాలా ఫర్మ్ గా చెప్పాడు. అంటే మళ్ళీ బ్యాక్ ట్రాక్ చేసుకోవడం కూడా లేకుండా చెప్పాడు. నీకు అంటే ఎక్కడ ఎస్కేపింగ్ కూడా లేదు.
యా, ఇదే చాలా, I mean, this is ఇంకొకటి, from American standpoint, India America getting together is detrimental for America.
అంటే
ఈ రోజు న్యూస్ చూసారు లేదా మీరు? యాక్చువల్గా isn't Modi going to China soon? Okay, దానికి సంబంధించిన ఇది ఈ spokesperson.
Chinese side attaches great importance to the Prime Minister's visit to China to attend the SCO summit at our invitation. We believe that the Indian side will also make your contribution to a successful summit in Tianjin. History and reality proves once again that a healthy and stable China-India relationship serves the fundamental and long-term interests of both of our countries. It is also what the developing countries all want to see. Chinese side attaches great importance to the Prime Minister's visit to China to attend the SCO summit at our invitation. We believe that the Indian side will also make your contribution to a successful summit in Tianjin.
It cannot be more clear అండి. So the other addition to that is ఈ రోజు న్యూస్ అనుకుంటుంది, ఇది కూడా 2 రోజుల క్రితం news. China says it's ready to import more Indian products and will welcome all Indian commodities into its market. Unprecedented moment. So this is like కొరివితో తలగొక్కోవటం అంటే ఇది this is what is happening. నేను మా ఫ్రెండ్తో చెప్పాను, హూజ్ ఎ ట్రంప్ సపోర్టర్, చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అది. 2 days or the day after ఇది లిబరేషన్ డే అని చెప్పి టారిఫ్స్ చెప్పాడు చూసారా? నేను ఆయనతో చెప్పాను ఆ రోజు, today is the day he made China great again, not America great again. You are in delusion. ఆయన ఏంటి, చైనా వాళ్ళు దొంగ నా కొడుకులు ఎట్ట చేస్తున్నారు, అట్ట చేస్తున్నారు, ఇదేనో తెగదిట్టాడు చైనా. But I'm saying is, okay, look, how I feel about China, నేను నా అభిప్రాయాలు అనవసరం చైనా గురించి, కానీ స్ట్రాటజిక్ గా చూస్తే ఇది చైనాకి విపరీతమైన అడ్వాంటేజ్ అన్నాను. ఇప్పుడు చైనా ఇండియా కలిసి ఈ బ్రిక్స్ కానీ, if it gets, I mean, I hate Russia, that's total different thing. If BRICS can form a bloc, it's a formidable economic bloc. They
There is no way America can face it.
doesn't realize it.
There is no way America can face it. అంటే Unfortunately అమెరికాకి ఆన్సర్స్ కూడా ఉండవు.
Yeah.
ఎందుకంటే మీరు లేని మార్కెట్ ప్లేస్ ని క్రియేట్ చేసి లేని ప్రోడక్ట్లు అమ్మిస్తున్నారు అక్కడ. ఇప్పుడు అంటే ఇండియా పాపులేషన్ ప్లస్ చైనా population చూసుకుంటేనే దగ్గర దగ్గర వరల్డ్ లో I believe it's about 50% of the world's population or even more. So 7.2 billion అనుకుంటే అంటే yeah, about 3.6, 3.3, yeah, about 3.6 3.6, yeah, 3.6, 3, 3.4, 3.3 India and China population కలిపితే. So we are about 40-45%, and then if Russia comes into the picture, and then if other countries are falling in, and Japan కి ఇచ్చేది కూడా సెక్యూరిటీ ఒకటే. జపాన్ కూడా can always say, "Okay, we don't have any more wars here, so we're good with doing what we want." అంటే మీరు మార్కెట్ అదే చెప్తుంది, మీరు చూస్ your enemies wisely అనే దాన్ని సరిగ్గా చేసుకోవట్లేదు ఈయన. ఒకటేసారి 10, 12 మందిని చార్ట్ ఓపెన్ చేసి ఈళ్ళకి 10, ఈళ్ళకి 5, ఈళ్ళకి 10, ఈళ్ళకి 5 అనుకుంటా అందరిని కెలికేసి అందరూ మట్టిలో పడేట్టు చేస్తున్నాడు.
అందరిని గెలవడం కాదు. ఎంత గొప్ప మేధావి అంటే కెసినోల్ని 6 సార్లు దివాళా చేసినంత గొప్ప మేధావిడు.
అసలు కెసినో అసలు అవ్వదే అవ్వదు. The casino always wins. <chuckles>
Yeah! The house always wins, but Trump, so ఈ మేధావికి vote చేసిన వాళ్ళు 49.8% వాళ్ళు ఈ మేధావి <clears throat> గొప్పోడని వాడికి ఓటేసారు.
Make lose. అంటే కాకపోతే సార్, అంటే ఇంకోటి కూడా, ఇంకో పక్కన కూడా చూసుకుంటే, ఇప్పుడు ఇండో పాకిస్తాన్‌కి మధ్యలో వార్ అయినప్పుడు, మొన్న వార్ సీజ్ ఫైర్ నడిచినప్పుడు మన ఇండియన్ మీడియాలో ఎక్కువగా చెప్పిందేంటంటే చైనా బ్యాక్డ్ పాకిస్తాన్ అనేదే చెప్పారు.
హ్మ్.
Right? And within 3 weeks or 4 వీక్స్‌లోను ఇండియా చైనా relationships గురించి గొప్పగా చైనీస్ ఫారిన్ మినిస్టర్ చెప్తున్నారు.
<laughs>
అంటే నాకు అర్థం కానిదేంటంటే ఇప్పుడున్న లీడర్‌లకి ఆ మాగ్నానిమిటీ లేదా? లేకపోతే ఆ థాట్ లేదా? అంటే మనము
మీరు లీడర్ అంటున్నారా? ప్రెస్ అంటున్నారా?
లీడర్స్ కూడా లీడర్సే ఎక్కువ. అంటే లీడర్స్ లేదు అనేది అర్థమవుతుంది.
యాహ్!
ఎందుకంటే ప్రతి 2 వారాలకి నీ స్టేట్‌మెంట్ నువ్వే బ్యాక్ ట్రాక్ చేసుకొని ఇంకొక పక్కకి తీసుకెళ్తే ఆ నమ్మేవాడు కూడా ఎట్లా నమ్ముతారు సార్ అసల?
<chuckles> వెల్, I mean, నేను వెల్ చైనా, పాకిస్తాన్‌కి మద్దతివ్వడం చూసాను నేను.
అది కదా సార్ ప్రాబ్లము.
I didn't make too much out of it. ఎందుకంటే స్ట్రాటజిక్‌గా చైనాకి పాకిస్తాన్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఎందుకుందో నాకు అర్థం కాలేదు.
అంటే
అదర్ దాన్ ఇండియాతో యుద్ధం చేయడం తప్పించి.
వాటర్ ఫ్రంట్ కోసం.
ఆ!
అంటే వాళ్ళు మేజర్ మేజర్ రోడ్ ప్రాజెక్ట్ ఒకటి పెట్టుకున్నారు సార్. ఇప్పుడు మన జమ్మూ అండ్ కాశ్మీర్ పైనుంచి అటు టువర్డ్స్ the Karachi వరకు అదంతా డెవలప్ చేస్తున్నారు ఆ ఏరియా అంతా. వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్‌ని వాటర్ వాటర్ దానికోసం.
హ్మ్.
ఇటు ఇటు శ్రీలంకలోను అట్లాగే చేస్తున్నారు.
హుహు. Well, I know China is heavily investing in Africa.
బంగ్లాదేశ్‌లోను ఎక్కువ బడ్జెట్ పెడుతున్నారు.
అది
ఆఫ్రికాలో ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఆఫ్రికాలో చాలా చాలా సిటీసే డెవలప్ చేశారు వాళ్ళు.
యాహ్!
ఈవెన్ ఇప్పుడు శ్రీలంకలో డెవలప్ చేస్తున్నారు. బంగ్లాదేశ్‌లో డెవలప్ చేస్తున్నారు. పాకిస్తాన్‌లో డెవలప్ చేస్తున్నారు. అన్‌ఫార్చునేట్‌లీ ఇండియా ఇప్పుడున్న స్టాండ్ ప్రకారంగా ఇండియా అంత ఓపెన్‌గా మమ్మల్ని కూడా డెవలప్ చేయండిరా బాబు అని చెప్పలేదు.
యాహ్! ఇంకొకటి, before we move on to the next topic, ఈ చైనాకి సంబంధించి మోడీయా ఇంకెవరన్నా మోడీ అడ్మినిస్ట్రేషన్‌లో ఎవరో స్టేట్మెంట్ చూసాను నిన్న ఇవాళ. Taiwan is an integral part of China అన్న స్టేట్మెంట్ వచ్చింది మోడీ.
హ్మ్. నేను చూడలేదు సార్ అది.
Which is a huge thing for Xi Jinping.
Yeah!
So that's he wants that kind of a support from a country like India.
He wants it. He wants it. And if you are giving it.
So he got it. <clears throat> Anyway, people do political గా ఉన్నప్పుడు alliances లో they make certain concessions.
అంటే
This may be, I mean, whether India believes whether Taiwan is a part of China or not.
I think that is a foolish statement, sir. ఎందుకంటే అంటే మనకి చైనా ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా ఉంది. మనకి ఇష్యూ ఉంది.
Yeah, China occupied Arunachal ఉంది. <chuckles>
ఆ! అంటే ఇప్పుడు చైనా అక్కడ ఆ చికెన్ నెక్ అని చెప్పి అది కూడా ఆక్యుపై చేసుకుందాం అనే మూడ్‌లోనే ఉంది.
Yeah!
అంటే the small part to get into the Bangladesh.
Yeah! Yeah!
So, అంటే మనకి అన్ని అన్ని రైవల్రీస్ ఉంది. ఇదొట్టి వ్యాపార సంబంధమే తప్ప వేరే సంబంధాలేమి లేవు.
మీకు వ్యాపార సంబంధాలు కూడా 5 ఏళ్ల ముందల ఇండియాలో మీరు ఇంత షీన్ అని చెప్పి బట్టల కొట్లు మూసేశారు. ఇప్పుడు అదే షీన్ కంపెనీని రిలయన్స్ వాళ్ళతో ఒప్పందం పెట్టుకొని మొన్న ఒక 2 weeks before, 2 months before, 3 months before open చేశారు ఇండియన్ మార్కెట్ని. అది అన్ఫార్చునేట్ సిట్యుయేషన్ నా దృష్టిలో unfortunate because India has enough cloth merchants who will be getting impacted with the cheap cloth coming in. అదొక problem. 5 years before TikTok ban చేశారు India.
Wait a minute. Cheap clothes coming into India from China?
India from China.
Okay.
Shein is a China brand. They manufacture in bulk. అంటే మన ఇండియాలో మన చిన్నప్పుడు టైలర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు టైలర్స్ లేరనుకోండి. ఇప్పుడు అంతా రెడీమేడ్ అయినాయి. కానీ ఆ రెడీమేడ్, మన ఇండియన్ రెడీమేడ్ ఇండస్ట్రీ ఆ షీన్తో పోటీ పడే స్థాయిలో ఇంకా లేదు.
లేదు, లేదు. Actually, to me it looks like even Bangladesh at least Indian level <coughs> quality maintain చేస్తారు.
Suicidal.
మేబీ ఈవెన్ బెటర్ ఒకసారి అనిపిస్తుంది.
బంగ్లాదేశ్ బెటర్. అంటే బంగ్లాదేశ్ అంటే ఈ క్లోత్ మార్కెట్ చాలా బెటర్గా ఉంది మనకంటే.
యాహ్! వాళ్ళకి తక్కువ tariffs, they will even get a higher advantage.
yeah! So, అంటే ఇప్పుడు ఇండియాలో ప్రాబ్లమ్ ఏంటంటే ఇండియా క్లోత్ మార్కెట్ అంతా ఇప్పుడు షీన్ లాంటి వచ్చినప్పుడు షీన్కెళ్ళే అవకాశం ఉంది. అది ఒకటి. టిక్‌టాక్ అండి. ఇండియాలో టిక్‌టాక్ 5 years back, 4 years back 2020లో ban చేశారు. ఇప్పుడు అది మళ్ళీ అది ఓపెన్ చేస్తున్నారు. అంటే అప్పుడు నీ స్టాండ్ ఏంటి? ఇండియన్ సెక్యూరిటీ అన్ని ఆళ్ళు తీసుకుంటున్నారు ఈ అప్లికేషన్స్ వల్ల. కాబట్టి మనం ఈ అప్లికేషన్స్ బ్యాన్ చేస్తున్నాం అని చెప్పి అప్పుడు నువ్వు స్టాండ్ తీసుకున్నావు. ఇప్పుడు ఆ స్టాండ్ మార్చుకుంటున్నావు. మళ్ళీ Modi భక్తులు అప్పుడు
So, basically all these things signal a closer India and China relationship.
ఉండదు సార్. ఉండదు సార్. చిన్న రిఫ్ట్ చాలు సార్. అంటే ఇది అంత అంటే ఇప్పుడు అటుపక్క లీడరు, ఇటుపక్క లీడరు ఒక హుందాతనంతో ఒక లాంగ్ టర్మ్ విజన్ ఉండి చేసుకుంటే మీరన్నట్టు క్లోజ్ రిలేషన్‌షిప్ అయ్యే అవకాశం ఉంది.
China has a long term vision అండి. I don't know about India, but China has.
ఇండియాలో ఆ లాంగ్ టర్మ్ థాట్ ప్రాసెస్ అనేది ఉంటది సార్. అంటే ఇప్పుడు మనము అంటే మీరు ఇంతకు ముందు మీరు నేను ఒకసారి రష్యా ఇండియా రిలేషన్‌షిప్ అప్పుడు కమ్యూనిస్ట్ మూవ్‌మెంట్ వస్తే ఇప్పుడు Russia is no more communist country అన్నారు. చైనా అట్లా అన్నాం కదా sir. China is 100% communist country ఇప్పటికైతే.
Well, not no, not really a communist country. It is there are a lot of market forces in China. So controlled market. It's not the Maoist communist country.
అంటే in some flavor or the other.
No longer China is no longer.
In some flavor or the other. మనకి ఈ ఫ్లేవర్‌లన్నీ వచ్చినాయి అక్కడి నుంచే కదా ఇప్పుడు.
Yeah! అంటే చేంజ్ అకార్డింగ్ టు టైమ్స్.
ఇండియాకి
ఈ వీడియోలో మేము మాట్లాడిన అంశాలలో మీరు గమనించేది ఏంటంటే ఒక chaotic policy, American chaotic policy, దాని పర్యవసానాలు చూస్తున్నారు. ఆ పర్యవసానాలు కొంచెం తీవ్రతరంగా అనిపించవచ్చు, కానీ వాటి వల్ల అవకాశాలు కూడా సృష్టించబడతాయి. ఆ అవకాశాలు ఎలా వస్తాయి అనేది ఈ రోజు ఇప్పుడు చెప్పలేము. కానీ ఆ అవకాశాలు ఏం వస్తాయో వాటి కోసం మీరు పొంచి ఉండి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు భారతదేశం చైనా దగ్గర అయితే ఎలాంటి అవకాశాలు రావచ్చు? ఉదాహరణ తీసుకోండి. ఇప్పుడు చైనా చెప్పింది ఇండియన్ ప్రొడక్ట్స్ కొంటాము అని చెప్పింది. అది అవకాశమే కదా! భారతదేశంలో ప్రొడక్ట్స్ క్రియేట్ చేసే వాళ్ళకి అది అవకాశమే కదా! అది అలాంటివి నేను చెప్పేది. అలాగే ఇప్పుడు టెక్ సెక్టర్లో ఉన్న వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఉన్నది చూసారా? అది ఉద్యోగాలు ధ్వంసం చేయబోతుందని మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ అదే అవకాశాలు కూడా కల్పిస్తుంది. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే అమెరికా నుంచి వస్తున్న పొలిటికల్ న్యూస్ని నిర్లక్ష్యం చేయొద్దు. Embrace the first one, artificial intelligence. Watch the second one, the political news from America. Anyway, more about it in a separate video. Thank you.